ఇన్వెస్ట్మెంట్ బ్యాంకర్గా ఆమె ఒకప్పుడు లండన్లో పనిచేస్తూ ఏటా సుమారు 2 కోట్ల జీతం అందుకుంది. దాదాపు 10 ఏళ్ల అనుభవం, మరింతగా పైకి ఎదిగే అవకాశం ఉన్నా వాటన్నింటినీ వదులుకుని యూట్యూబర్గా అవతారమెత్తింది. నిత్యం ఉరకలు పరుగులు పెట్టే ఉద్యోగ జీవితానికి ఒక్కసారిగా పులిస్టాప్ పెట్టింది. కెమెరా పట్టుకుని సొంతంగా వీడియోలు తీయటం మొదలుపెట్టింది. అంతే, ఏడాది తిరిగేసరికి ఉద్యోగ జీవితంలో సంపాదించిన డబ్బు కన్నా 4 రెట్లు ఎక్కువగా ఆర్జిస్తోంది. ఆమె పేరే నిశ్చా షా. ఒక్కసారిగా తన కెరీర్ని మార్చుకోవటానికి దారితీసిన పరిస్థితులను ఆమె ఇటీవల CNBC వార్తా ఛానల్తో షేర్ చేసుకుంది. జీవితం ఏదో వెలితిగా అనిపించిందని, చేస్తున్న ఉద్యోగంలో సవాళ్లేవీ లేకపోవటం, తెలివితేటల్ని పెంచేదిగా లేకపోవటంతో ఏదైనా అర్థవంతమైన పని చేయాలని అనుకున్నట్లు నిశ్చా షా వివరించింది. ఇతరులకు సాయం చేస్తూనే ఆర్థికంగా ఎదగాలని భావించానని, కానీ అప్పటి వరకు తాను చేసిన పని కేవలం కార్పొరేషన్లు, ప్రభుత్వాలకు మాత్రమే ఉపయోగపడిందని నిశ్చా షా తెలిపింది. అందుకే 2023 జనవరిలో ఉద్యోగానికి రాజీనామా చేసి యూట్యూబ్లో పర్సనల్ ఫైనాన్స్కు సంబంధించిన కంటెంట్ క్రియేటర్గా మారినట్లు చెప్పింది. ఆమె తీసుకున్న రిస్క్ ఫలించింది. 2023 మే నుంచి 2024 మే మధ్య ఆమె యూట్యూబ్ మానిటైజేషన్ ద్వారా 8 కోట్లకు పైగా సంపాదించింది. పర్సనల్ ఫైనాన్స్ కోర్సులు, ఉత్పత్తులు, ప్రముఖులతో ఇంటర్వ్యూలు, ప్రముఖ బ్రాండ్లతో భాగస్వామ్యాల ద్వారా బాగా ఆర్జించింది. డబ్బు వెనక పరుగులు పెట్టడం మానేశానని, అందుకు బదులుగా తన అభిరుచి వెంట పరుగెడుతున్నానని, ఇందులోనే ఆనందం వెతుక్కుంటున్నట్లు నిశ్చా షా చెప్పింది. అయితే తన యూట్యూబ్ ఛానల్ హిట్ కావటం అంత ఆషామాషీగా ఏమీ జరగలేదని షా పేర్కొంది. మొదటి 1000 మంది సబ్స్క్రైబర్లని సాధించేందుకు 11 నెలల సమయం పట్టిందని చెప్పింది. గతంలో అత్యవసర నిధి కింద కొంత డబ్బు దాచుకున్నానని, దానివల్ల తన అభిరుచిపై పూర్తిస్థాయిలో దృష్టి పెట్టేందుకు వీలైందని ఆమె వివరించింది. 2022 సెప్టెంబర్లో తాను చేసిన ఒక వీడియో వల్ల ఏకంగా 50,000 మంది సబ్స్క్రైబర్లు ఒక్కసారిగా పెరగటంతో 3 లక్షలకు పైగా ఆర్జించినట్లు చెప్పింది. ప్రస్తుతం ఆమె చేసే వీడియోలకు కనిష్టంగా 1,00,000 వ్యూస్ నుంచి గరిష్టంగా 90 లక్షల వ్యూస్ లభిస్తున్నాయి. ప్రస్తుతం ఆమె యూట్యూబ్ ఛానల్ నిశ్చాకు ఏకంగా 1.16 మిలియన్ల మంది సబ్స్క్రైబర్లున్నారు. ఇప్పటి వరకు ఆమె చేసిన 98 వీడియోల ద్వారానే అంతమంది సబ్స్క్రైబర్లతో పాటు భారీగా డబ్బు సంపాదిస్తుండటం విశేషం.